ఈరోజు క్లినిక్కి పేరెంట్స్ వచ్చి మా బాబుకి జాంకాయ తినడం వలన జలుబు ఎక్కువైంది అంటున్నారు. అది విన్నప్పుడు నాకు చాలా విచిత్రంగా అనిపించిందండి. నిజంగా ఈ జాంకాయ తిన్నప్పుడు జలుబు ఎక్కువవుతుందా పిల్లల్లో, లేదా జలుబు దగ్గున్నప్పుడు పిల్లలకి జాంపండు పెట్టచ్చా లేదా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. నా పేరు doctor CV Madan Kumar, Rishitha children's hospital, Kadiri. జాంపండు అండి చాలా మంచి ఫ్రూట్, మనం మిస్ చేస్తున్నామండి పిల్లలకి. అరటిపండు మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, లాస్ట్ వీడియో చూడండి. అరటిపండు ఎలా మిస్ చేస్తున్నాము పిల్లలకి, జాంపండు కూడా మనం మిస్ చేస్తున్నామండి. ఎందుకంటే ఇది ఎక్కడే కానీ మనకు ఈ ఫ్రూట్స్ గురించి టీవీలో ప్రమోషన్ లేదండి. అదే ఈ కుర్కురే కానీ లేస్ కానీ ఇలాంటివి జంక్ ఫుడ్ అయితే ప్రమోషన్స్ బాగుంటాయి, పాప్కార్న్ గురించి అయితే ప్రమోషన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దాన్ని పిల్లలకి తినిపిస్తున్నాం. ఫ్రూట్స్ మిస్ చేస్తున్నామండి పిల్లలకి ముఖ్యంగా. అందుకోసమే జాంపండు చాలా చాలా బెస్ట్ ఫ్రూట్ అండి పిల్లలకి. ఎందుకంటే ఇది ఇమ్యూనిటీకి చాలా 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 అవసరం పిల్లలకి. మనం దీన్ని అపోహల వల్ల పిల్లలకు తినిపించడం మానేసామండి. ముఖ్యంగా జాంపండులో vitamins, minerals, antioxidants, anti inflammatory characters ఉంటాయండి. మనకు విటమిన్ సి అంటే గుర్తొచ్చేదే లెమన్, ఆరెంజ్. దాంతో పోలిస్తే 5 రెట్లు ఎక్కువ విటమిన్ సి ఉంటుంది. అంత మంచిదండి విటమిన్ సి. ఎందుకు ఉపయోగం అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ క్యారెక్టర్ అండి. అంటే ఇమ్యూనిటీకి చాలా చాలా అవసరం అండి విటమిన్ సి అనేది. దాంట్లో ఉన్న మనము విటమిన్స్ చూస్తే విటమిన్ ఏ ఉంటుందండి, విటమిన్ ఈ ఉంటుంది, విటమిన్ కే ఉంటుంది, B3, B5, B6 ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటాయండి. ఇవి చాలా చాలా ఐరన్ అబ్జార్ప్షన్కి చాలా చాలా అవసరపడుతుందండి విటమిన్ సి. వీటితో పాటు పొటాషియము, మెగ్నీషియము, కాపరు, జింక్ లాంటి మినరల్స్ కూడా ఉంటాయండి. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయండి. లైకోపిన్ అనే ఒక యాంటీ ఆక్సిడెంట్ చాలా బాగా ఎక్కువగా మనకు ప్లాంట్ బేస్డ్ ఒమేగా 3 ఫ్యాట్స్ ఈ జాంకాయలు ఉంటాయి. ఇది బిడ్డ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్కు చాలా చాలా యూస్ఫుల్ అండి. అలాగే అధిక మోతాదులో ఫైబర్ ఉంటుంది ఈ జాంకాయలు. అందువల్ల బేబీ యొక్క కాన్స్టిపేషన్ రాకోకుండా కాపాడుతుంది తినడం వల్ల. ఈ జాంపండులో ఫ్యాసిటిన్ అనే ఒక ఫ్లావనాయిడ్ ఉంటుంది. ఇది antiviral, anti inflammatory properties ఉంటాయండి. 6th month నుండి కూడా పెట్టచ్చు, కానీ కష్టం అండి. లోపల మన గింజలు ఉంటాయి కదా, కాబట్టి ఆ గింజలు తీసేసి ఆ మెత్తడి పదార్థం puree లాగా చేసి కొద్ది కొద్దిగా స్టార్ట్ చేయొచ్చు. కొద్దిగా పెద్దగా అయ్యే కొద్దీ ముక్కలు ముక్కలుగా, ఎందుకంటే ఈ గింజలు అనేది ఆస్పిరేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి మెత్తని puree లాగా చేసి పిల్లలు పెట్టాలి. కొద్దిగా పెద్ద పిల్లలు అనుకుంటే జాంపండు డైరెక్ట్గా మనం. ఈ విషయం ఏంటంటే జాంకాయ జ్యూస్ కూడా అవైలబుల్ ఉందండి. కానీ లెస్ దెన్ 1 year 2 years పిల్లల లోపల మనకు జాంకాయ జ్యూస్ అవసరం లేదండి, ఇవ్వద్దండి. కొద్దిగా పెద్ద పిల్లలకి మనం జాంకాయ జ్యూస్ కూడా చాలా మంచిది. కాబట్టి జామకాయ అనేది మనము జలుబు దగ్గు ఉన్నప్పుడు బాగా ఇవ్వచ్చు. వైరల్ వల్ల వచ్చిన జలుబు దగ్గు తగ్గడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇది ఒక అపోహ మాత్రమే. ఫైనల్గా ఈ జామకాయ అనేది పిల్లల యొక్క ఇమ్యూనిటీ గ్రోత్కి, బ్రెయిన్ డెవలప్మెంట్కి, అలాగే ఐరన్ అబ్జార్ప్షన్కి, అలాగే కంటికి చాలా చాలా ఉపయోగకరమైనదండి. ఖచ్చితంగా ప్రతిరోజు మీ బాబు లేదా పాప యొక్క డైట్లో జామ పండును ఇంక్లూడ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీ పిల్లలకు మీకు ఉపయోగకరమైన మీరు భావిస్తే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని చిన్నపిల్లల హెల్త్ వీడియోల కోసము నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.